సీనియర్ ఉపాధ్యాయులైనటువంటి త్వరలో పీజీహెచ్ఎం కాబోతున్నటువంటి మా జలంధర్ సార్ గారికి ఆల్ the best చెప్తూ, సార్ గారికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మా సీనియర్ ఉపాధ్యాయులు మరియు మరియు మా పాఠశాల తోటి ఉపాధ్యాయులందరికీ కూడా, ముఖ్యంగా రాగి ప్రభాకర్ సార్, ఏ అన్ని టైంలలో మా పాఠశాలకు అండదండలుగా ఉంటున్నటువంటి రాగి ప్రభాకర్ సార్కు, చివరిగా మా చిన్నారి విద్యార్థులు, చిల్డ్రన్ don't shout నాన్న, అందరికీ ఈ కార్యక్రమం తరపున శుభాభినందనలు. అయితే సబ్జెక్ట్లోకి వస్తే సార్, నేను అంటే ఇంతకుముందు.
బెల్ట్, ఐడి కార్డ్స్ అందివ్వడం అనేది మాకు ఒక గొప్ప ఛాన్స్గానే భావిస్తున్నాం. చాలా ఆనందంగా ఉంది. నేను చదువుకున్నప్పుడు గవర్నమెంట్ స్కూల్లో స్కూల్ డ్రెస్సు ఇంత బాగుండకపోతుండే. నేను ఇప్పుడు నేను ఏదైతే వేసుకున్నానో కాకి ప్యాంటు తెల్ల చొక్కా ఇట్లనే ఉంటుండే డ్రెస్సులు. కానీ ఇప్పుడు బ్రహ్మాండంగా మీరు వేసుకున్నట్టు చాలా బ్రహ్మాండంగా ఉంది. మీ ఐడి కార్డ్స్, బెల్ట్ ఇవన్నీ వేసుకుంటే నాకు తెలిసి ప్రైవేట్ స్కూల్లో చదివే పిల్లల్ని ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తే వాళ్ళకంటే బాగా మీరే రాస్తారు. ఇప్పుడు అంతా ఏమైందంటే వాళ్ళు అంటే వెళ్తున్నారు కానీ నాలెడ్జ్ పరంగా కొద్దిగా తక్కువనే ఉన్నట్టు. నేను వాళ్ళని తక్కువ చేయడం కాదు, కానీ ఒకసారి చూసుకున్నట్టయితే గవర్నమెంట్ స్కూల్లే చాలా బ్రహ్మాండంగా విద్యను అందిస్తున్నాయి. ఒక కుటుంబాన్ని ప్రైవేట్లో చదివిన ఒక కుటుంబం ఆర్థిక కష్టాలకు లోనవుతుంది, ఆర్థికంగా చాలా కష్టాలు ఎదుర్కొంటున్నారు. అంటే మన తల్లిదండ్రులు బయట ఎంతో కష్టపడి పిల్లల్ని గొప్పగా చదివించాలని ప్రైవేట్ స్కూల్లో చదివిస్తున్నారు, కానీ దానికి తగ్గ తగ్గ ఫలితం రావడం లేదు. మీ అందరూ కూడా పిల్లలు ఒక్కసారి ఆలోచించాలి.
ధనవంతుడు ఊళ్ళో ఒకరిద్దరు ఉంటారు, వాళ్ళు ఆ ఊరు మట్టుకే తెలుసు. కానీ మనకు అనంతమైన సంపద ఏదన్నా ఉన్నదంటే అది మన మేధస్సే. అది మనం ఎంత వాడుకుంటే అంత. మీరు ఈ మధ్య ఇన్స్టాగ్రామ్ అవి చూస్తుంటారు, ఒక వికలాంగుడు కూడా, ఒక వికలాంగ ఐఏఎస్ ఆఫీసర్ వెంబడి మిగతా వాళ్ళందరూ పరిగెత్తుతున్నారు. అంటే అతని అంగవైకల్యాన్ని జయించి ఈరోజు ఐఏఎస్ కాగలిగిండు అంటే తన మేధో సంపత్తిని వాడుకొని. కాబట్టి మనందరికి కూడా భగవంతుడు ప్లేన్ మైండ్ ఇచ్చిండు. మనం ఏ భాషని అలవర్చుకుంటే ఆ భాష తెలుగు.
ఏ హెల్ప్ కావాలన్నా కానీ రోటరీ క్లబ్ ఆర్మూర్ ఉంది. ఎప్పుడైనా కానీ మేడం గారు ఫోన్ చేయొచ్చు, సార్ మాకు ఇట్లా ఈ అవసరం ఉందని చెప్పేసి. మేడం నెక్స్ట్ మంత్లో మీరు ఒక క్యాంప్ పెట్టండి, మేము రెడీ ఉన్నాం. హెల్త్ క్యాంప్ ఏ క్యాంప్ అయినా కానీ, డెంటల్ క్యాంప్, ఇంకా హెల్త్కి సంబంధించినటువంటి ఏ క్యాంప్ అయినా పెట్టండి, మేము రెడీగా ఉన్నాం. మేము ఇంకా పెద్ద టీంతో వస్తాం ఈరోజు, ఎందుకంటే అంతా బిజీ బిజీ ఉన్నారు. వేరొక రోజు మీరు ఒక రోజు డేస్ డిసైడ్ చేయండి, మేము డాక్టర్ని తీసుకొస్తాం. ఏ డాక్టర్ అంటే ఆ డాక్టర్స్ మన దగ్గర ఉన్నారు. కాబట్టి ఈ చిన్న అవకాశం అంటే మాకు ఈ చిన్న అవకాశం.
సన్మానం మా పాఠశాల తరఫున ఈ సన్మానం చేయవలసిందిగా మన ఉన్నత పాఠశాల ఉపాధ్యాయుడు జలంధర్ సార్ గారిని మరియు మన సీనియర్ ఉపాధ్యాయుడు అయినటువంటి శంకర్ సార్ని ఇద్దరిని కూర్చున్నాము. సార్ ఇద్దరు క్లాప్స్ కొట్టండి బేటా ఒకసారి అందరూ. మీ యొక్క మంచి ఆలోచనకి, మంచి మనసుకి మరొకసారి మా.
మాకు ఐడి కార్డ్స్ అండ్ బెల్ట్స్ ఇచ్చిన రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ గారికి ధన్యవాదాలు. మాకు ఐడి కార్డ్స్ అండ్ బెల్ట్స్ ఇచ్చినందుకు రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ గారికి ధన్యవాదములు. So very thank you very much.